హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఏదైనా తినాలనుందా? అయితే street style bhel poori ఈ విధంగా చేసి పెట్టేసేయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే టేస్ట్తో పాటు చాలా తొందరగా కూడా అయిపోతుందన్నమాట. పిల్లలతో పాటు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే దీంట్లోకి గ్రీన్ చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, ఇవేనండి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మిక్సీ జార్లో ఒక కప్పు పుదీనా అయితే తీసుకున్నానండి. అంటే 2 కట్టలు ఉంటాయి కదా, దాన్ని ఒలుచుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు దీంట్లో 4 పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. దాంతోపాటు ఒక 3 అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు వీటి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. హాఫ్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ అయితే పిండేసేయండి. పిండేసి ఒకసారి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఫస్టే నీళ్లు పోయొద్దండి, నీళ్లు పోస్తే మెదగదనమాట. ఫస్ట్ ఒకసారి మూత పెట్టేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు దాంట్లో ఒక గ్లాసు చిన్న గ్లాసు వాటర్ అయితే పోసుకోండి. మంచి కలర్ఫుల్గా కనిపించాలంటే దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోండి. పెరుగు వేసుకున్నా కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట గ్రీన్ చట్నీ అనేది. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక చిన్న బౌల్లో వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, దీంతో గ్రీన్ చట్నీ రెడీ అయిపోతుందన్నమాట. ఒక్కసారి చేసి పెట్టేసుకున్నారంటే పానీపూరి, చాట్ వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. దహీపూరి, మసాలా పూరి ఇట్లాంటి వేటిలోకైనా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ చట్నీ అండి. చింతపండు అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. ఒక బౌల్లో వేసేసి వాటర్ పోసేసి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. మీకు తొందరగా నానాలంటే వేడి నీళ్ళు పోసి పెట్టేసేయండి, ఒక 10 నిమిషాల్లో నానిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక 20 నిమిషాల తర్వాత చింతపండుని ఒక బౌల్లో వేసేస్తుంది అనమాట. అంటే మనం దాన్ని పిసకడానికి వీలుగా ఉండేట్టుగా బౌల్ తీసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసేసి ఈ విధంగా గట్టిగా పిండాలన్నమాట, పిసకాలి. ఇట్లా పిసికిన తర్వాత స్ట్రైనర్లో వేసి ఈ విధంగా చేత ఇలా అంటూ ఉంటే కిందకు వచ్చేస్తుందండి. లేదంటే అట్లా కాకుండా ఉండాలంటే పుల్లలు పీచులు ఉంటాయి కదా, విత్తనాలు అవన్నీ తీసేసి నానబెట్టేసి డైరెక్ట్గా మిక్స్ అయినా పట్టుకోవచ్చు, మీ ఇష్టం, ఏ విధంగానే చేసుకోవచ్చు. ఆ విధంగా చింతపండుని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను కదా పిసికేసి. ఇప్పుడు చింతపండు గుజ్జుని స్టవ్ మీద పెట్టేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసి ఒక్క 2 నిమిషాల పాటు బాగా ఉడకాలన్నమాట చింతపండు గుజ్జు అనేది. ఇప్పుడు దీంట్లో షుగర్ తగినట్టుగా, అంటే స్వీట్ తగినట్టుగా 3/4 కప్పు అయితే బెల్లం అయితే వేసానండి. కొంచెం తక్కువ తినేవాళ్ళైతే హాఫ్ వేసుకోండి. అది కూడా వేసి ఈ విధంగా కరిగిన తర్వాత, కరిగి కొంచెం దగ్గర పడాలండి. తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, తగినంత సాల్ట్, కారము, గరం మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అది కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదనమాట. అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం కలిపి 3 మినిట్స్లో అయిపోతుందండి. చూసారా, ఈ విధంగా దగ్గర పడింది కదా. ఇప్పుడు స్వీట్ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకోటండి, చెప్పాను కదా, పానీపూరి, దహీపూరి వాటిల్లో కూడా బాగుంటుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి చేసి పెట్టేసుకుంటే చాలండి. ఒక 4-5 రోజుల పాటు ఫ్రిడ్జ్లో ఉంటుంది. రోజు వరుసగా పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టేసేయచ్చు. ఇప్పుడు మరమరాలైతే వేయించుకుంటున్నానండి నేను. మీకు నాకు కొంచెం ఏంటంటే మెత్తబడినట్టు అనిపించాయి, అందుకని వేస్తున్నాను అనమాట. మీరు అప్పటికప్పుడు ఫ్రెష్ తెచ్చుకున్నారనుకోండి, కొంచెం అట్లా పట్టుకుంటే సౌండ్ వస్తుంది అనమాట. అలా ఉంటే ఓకే, లేదు కాబట్టి స్టవ్ వెలిగించి బాణలు పెట్టి 2 కప్పుల బొరుగులు వేసేసి ఒక్క 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఎక్కువసేపు అయితే వేయించుకోక్కర్లేదు. ఆ సెగకి ఏంటంటే బొరుగులు చూసారు ఎలా అంటే, చూసారా ఇలా రావాలన్నమాట. అప్పుడు మనం అన్నీ కలుపుతాం కదా, దాంట్లో కలిపినా కూడా మెత్తబడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. అంటే మరమరాలు సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందని చెప్పాను కదా. ఇదిగోండి, ఈ విధంగా వేయించేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేనైతే దీంట్లోనే కలిపేస్తున్నానండి. మీకు కావాలంటే వేరే బౌల్లో, అంటే పెద్దది ఏదన్నా ఉందనుకోండి, దాంట్లో కలుపుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేయించుకున్నాను కదా, పెద్ద బాణలి కాబట్టి దాంట్లోనే వేసేస్తున్నాను. ఇప్పుడు ఆ బొరుగుల్లో సన్న కట్ చేసుకున్న 1 కప్పు టమాటా ముక్కలు, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక చిన్న ఆలు ఏం చేశానంటే ఉడికిచ్చి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ వేయించిన పల్లీలు, 1 స్పూన్ కారం, అంటే మీరు కారం తగినట్టు వేసుకోండి, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా, తగినంత సాల్ట్, లెమన్ జ్యూస్, పచ్చిమిర్చి 2 తీసుకున్నాను. వాటిని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోండి. మా ఇంట్లో బూందీ ఉంది కాబట్టి అది వేస్తున్నాను. దీంట్లోకి ఏంటంటే సన్న ఉంటుంది కదా, సన్న కారపూస అంటాం కదా, అది వేస్తే ఇంకా బాగుంటుందండి. నేనైతే దీంట్లో చిప్స్ మా ఇంట్లో ఉన్నవైతే వేసుకుంటున్నానండి. చెక్కలు ఉన్నాయి, అవి కూడా వేసాను. చెక్కలు కూడా చాలా బాగుంటాయండి. బూందీ, చెక్కలు, చిప్స్ వేసాను అనమాట. మీ దగ్గర వేరే ఏమన్నా కూడా వేసుకోవచ్చు. మిక్చర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చండి. మన ఇష్టం, మీ ఇంట్లో ఏముంటే అవి వేసుకోండి. తినేవి ఇట్లా క్రిస్పీగా ఉంటాయి కదా చెక్కలు, అట్లాంటివి అనమాట. అవి అయితేనే బాగుంటాయి. ఇప్పుడు అవి వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చాట్ మసాలా కూడా వేసేసుకోండి. అంటే నేను కొంచెం గట్టిగా గట్టిగా నలిపినట్టు చేశాను కదా, అలా కాకుండా పై పైన ఇలా కలిపేసుకోండి. స్పూను వేసేసి స్పూన్తో కానీ గరిటతో కానీ కలపండి. నేనైతే చేత్తో కలిపాను. పై పైన కలపాలండి. ఒకవేళ చేత్తో కలిపినా కూడా మరీ పిసికినట్టు కాకుండా పై పైన ఈ విధంగా కలుపుకోవాలన్నమాట.
చూసారు, ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. ఇంకా మిగిలిపోయినవి ఏంటి అంటే స్వీట్ చట్నీ ఉంది కదా, అది 2 స్పూన్స్ అయితే వేస్తున్నానండి. 2 స్పూన్స్ వేసి గ్రీన్ చట్నీ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేస్తున్నాను. అది కూడా వేసేసి ఇప్పుడు దీంట్లో లెమన్ జ్యూస్ అయితే పిండుతున్నానండి. అది కూడా పిండేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే street style bhel poori ready అయిపోయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి బా, లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.